అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది కదా మనం వీడియో ఇలా మాట్లాడుకొని. నేనేమో ఇవాళ పుదీనా రైస్ చేద్దాం అనుకుంటున్నా ఇంట్లో. దానికి 2 సార్లు బియ్యానికి 4 సార్లు నీళ్లు పోసి ఉడకబెట్టి ఆ రైస్ పక్కన పెట్టుకున్నాను. ఇలా కొత్తిమీర పుదీనాకు ఇలా కోసుకున్నాను. దీన్ని మిక్సీ జార్లోకి వేసుకుందాం. పచ్చిమిరకాయలు కూడా ఇలా వేసుకుందామండి. దీన్ని ఇప్పుడు మిక్సీ పెట్టుకుందాం మెత్తగా. ఇలా ఒక పెద్ద బాండి పెట్టుకుందామండి, అంటే పెద్ద గిన్నె.
ఆ చెక్కు మెత్తకూడదు,
దీనికి సరిపడా నూనె వేసుకుందాం.
చెక్కు మెత్తకూడదు దానికి పొద్దున్నేనే ఈ చెక్కు గుడిపోయింది పడుతుంది. అందుకని ఏమంటే
ఇప్పుడు నూనె కొంచెం వేడి చేద్దాం.
కొన్ని రోజులు పోతే ఏముంటుంది జాడే
వేసుకోవడానికి లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, 2 యాలకులు, కరివేపాకు, పెద్దల్లిపాయలండి. ఇవన్నీ ఇప్పుడు తిరగమాతలో వేసుకోవాలి.
ఖర్చు అయిపోతే కావాలి.
ఇలా వేసుకొని కొంచెం వేపుకుందామండి.
గడ్డి మందు కూడా చిన్నగా వేయకూడదు, దెబ్బ అరవాలి. ఆ బ్రోకర్తో తీసాలి అసలు అవి కత్తికి.
ఉల్లిపాయలు వేగటానికి కొంచెం ఉప్పు వేసుకుందామండి.
మళ్ళీ పోతుంది ఆరోగ్యం నుంచి.
కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం పేస్ట్ చేసుకున్న ఇవి వేసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం వేగినాయో చూద్దామండి. ఉల్లిపాయలు కొంచెం వేగినాయి. ఇప్పుడు స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ చేద్దాం. స్పూన్ వేసానండి. మామూలుగా అయితే అల్లం చిన్నుల్లిపాయి కొత్తిమీరలోనే వేసుకోవాలి, కాకపోతే నేను ముందే పేస్ట్ వేసుకొని పెట్టుకున్నాను, అందుకని ఇలా వేసేసాను. ఇది కొంచెం వేగిన తర్వాత మనం పుదీనా వేసుకుందాం. చిన్నుల్లిపాయ కూడా కొంచెం ఫ్రై అయిందండి, వాసన ఉండదు మనకి. ఇప్పుడు ఇదిగో మనం తయారు చేసి పెట్టుకున్న మిశ్రమం వేద్దాం. దీన్ని ఎలా కొంచెం ఫ్రై అవనిద్దాము.
నేను ఎవరెస్ట్ మసాలా వాడతానండి. సాంబార్ పొడి అయినా ఏదైనా కానీ రుచి టేస్ట్ చాలా బాగుండిద్ది. అందుకని నేను ఇదే వాడతాను. కొంచెం గరం మసాలా వేసుకుందాం.
ఎవరు? వచ్చేవారం వాసం పోతాం. వచ్చేవారం
పెద్ద ప్యాకెట్ అయిపోయిందండి, అందుకని కొంచెం చిన్న ప్యాకెట్ వాడాను. కానీ రుచి మట్టుకు చాలా బాగుండిద్దండి. సాంబార్ పొడి అయితే my favourite. ఇలా పుదీనా మొత్తం ఉడికిందండి. ఇప్పుడు మనం దీంట్లో రైస్ వేసుకుందాం.
పెద్ద అయిపోతే.
ఇలా రైస్ వేసుకొని మొత్తం కలిగి పెట్టుకుందామండి. ఇలా మొత్తం కలిగి తిప్పుకోవాలండి. మొత్తం కలిసింది. సన్న సెగ మీద ఉంచుకోవాలి స్టవ్ మీద. ఇప్పుడు మనకి పుదీనా రైస్ రెడీ అయిపోయింది. వేడివేడిగా ప్లేట్లో పెట్టుకొని తినేసేయటమే.
కానీ
నోరు నుంచి పుదీనా రైస్ రెడీ.
లాగి.